Hello friends, welcome back to our channel. Islamic దేశమైన సౌదీ అరేబియా నుంచి మిస్ యూనివర్స్ అందాల పోటీకి ఈ ఏడాది ఓ మోడల్ ఎంపికయ్యే అవకాశం కనిపిస్తుంది. సౌదీ నుంచి పోటీ చేయదగ్గ అర్హత గల మోడల్ను ఎంపిక చేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు మిస్ యూనివర్స్ సంస్థ సమన్వయకర్త మారియా హోజూండా ఓ ప్రకటనలో తెలిపారు. మెక్సికోలో సెప్టెంబర్లో జరగనున్న మిస్ యూనివర్స్ పోటీలకు సౌదీ నుంచి ఒక మోడల్ పోటీలో ఉండే అవకాశం ఉందన్నారు. ఈ పోటీకి తాను ఎంపికైనట్లు రియాద్కు చెందిన 27 ఏళ్ల ఫ్యాషన్ మోడల్, ఇన్ఫ్లుయెన్సర్ రూమియాల్ ఖహ్ ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించడం సంచలనం సృష్టించింది. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సౌదీ జెండా పట్టుకుని ఉన్న ఫోటోను ఆమె నెటిజన్లతో పంచుకుంది. సౌదీ తరపున ఈ పోటీలో ప్రాతినిధ్యం వహించనుండడాన్ని గౌరవంగా భావిస్తున్నట్లు రుమీ తెలిపింది. అయితే ఆమె పోస్ట్ చూసిన మిస్ యూనివర్స్ సంస్థ ఆమె ఎంపిక ఇంకా ఫైనల్ కాలేదని చెప్పింది. సౌదీ నుంచి మిస్ యూనివర్స్ అందాల పోటీకి ఇప్పటివరకు తాము ఎవరిని ఎంపిక చేయలేదని స్పష్టం చేసింది. రూమీ ఈ పోటీలో పాల్గొనాలంటే ఇతరుల తరహాలోనే అదే ఎంపిక ప్రక్రియను అనుసరించాల్సి ఉంటుందని తెలిపింది. ఈ పోటీలో పాల్గొనాలనుకుంటున్న రూమీతో ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్టు తెలిపింది. ఈ అంశంపై రూమీ స్పందించింది. తాను గతంలో మిడిల్ ఈస్ట్, యూరోప్లో జరిగిన పలు అందాల పోటీల్లో పాల్గొన్నట్లు తెలిపింది. రూమీ తల్లి ఫాజియా అయ్యద్ సైతం కూతుర్ని సమర్థించింది. ఎన్ని విమర్శలు ఎదురైనా తన కుమార్తె అందాల పోటీలో పాల్గొంటుందని ఆశిస్తున్నట్లు చెప్పింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.